కేవలం శ్వాస మీద ధ్యాస, శ్వాసను మాత్రమే గమనిద్దాం. ప్రతిరోజు ధ్యానాభ్యాసం అనేటువంటి కార్యక్రమం లోపల మనం చక్కటి ఆత్మజ్ఞానాన్ని డిస్కషన్ చేసుకుంటున్నాము. మరి ఆధ్యాత్మిక మార్గం లోపల కొన్ని పదాల్ని మనం వాడుకోవడం జరుగుతుంది. అవి కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగము. మరి మనం చేసేటువంటి ధ్యానం ఏదైతే ఉందో ఇది స్వీయ కళ్యాణంతో పాటు లోక కళ్యాణాన్ని కూడా ప్రోత్సహిస్తుంది. అందుకే మనము స్వీయ కళ్యాణమే లోక కళ్యాణము అనేటువంటి మాటల్ని అనేక సందర్భాల్లో చెప్పుకోవడం జరిగింది. మరి కర్మయోగము, కర్మ అంటే పని, క్రియ. కర్మయోగాన్ని మనము చక్కగా ఆచరిస్తున్నాము. తెలిసి ఉంటే రిపిటేషన్ అనుకోండి, తెలియకుంటే జ్ఞానాన్ని తెలుసుకున్నాం అనుకోండి, తెలిసి చక్కగా జీర్ణం చేసుకుంటే దీన్ని అందరికీ అర్థం చేయించేటువంటి ప్రయత్నం చేద్దాం. కర్మయోగంలో ఒకటోది, మనము చక్కగా సరి అయినటువంటి ధ్యానాన్ని చేయడము. ఈ చక్కగా సరి అయినటువంటి ధ్యానాన్ని చేయడం ద్వారా మన లోపల ఒక గొప్ప ఆధ్యాత్మిక మార్పు రావడం జరుగుతుంది. అది ఏంటి అంటే ఆహారం పట్ల సరి అయినటువంటి నిష్ఠ ఏర్పడుతుంది. ఏమి తినాలి, ఏమి తినకూడదు అనేది ఒక శాకాహారాన్ని మాత్రమే మనం తీసుకోగలుగుతాము. మరి మన స్వభావం లోపల మనము ఏ ప్రాణికి ఎవ్వరికి హాని చేయము. మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రము చేయము. ఇది కర్మయోగంలో మొదటిది. నువ్వు ఎవరికి మంచి చేయకపోయినా కానీ చెడు మాత్రం చేయవు. ఎప్పుడు అంటే సరి అయినటువంటి సాధన ఉన్నప్పుడు మాత్రమే, సక్రమంగా చక్కగా సాధన చేస్తున్నప్పుడు మాత్రమే ఆహారంలో మార్పు రావడం జరుగుతుంది, స్వభావంలో మార్పు రావడం జరుగుతుంది, అంటే గుణాలలో మార్పు రావడం జరుగుతుంది. ఇది ఒకటోది మిత్రులారా. రెండవది వచ్చేసి చక్కగా సరి అయినటువంటి సాధన చేస్తున్నప్పుడు ఈ క్రమం లోపల మన లోపల ఆహారానికి సంబంధించినటువంటి స్పష్టమైన క్లారిటీ ఏర్పడి స్పష్టమైనటువంటి క్లారిటీతో ఆహారాన్ని తీసుకుంటూ మనము మన ఇంటి దగ్గర పిరమిడ్లని నిర్మించుకున్నాము. మరి పిరమిడ్ని నిర్మించుకుంటే కర్మయోగం ఎట్లయితే సార్ అనేటువంటి సందేహం వస్తుంది. మనము ఒకటోది మన లోపల మార్పు జరిగినప్పుడు మంచి చేయకపోయినా చెడు మాత్రం చేయొద్దు అనేటువంటి ఒక భావన కలిగి ఉంటుంది సరి అయినటువంటి సాధన ద్వారా. మరి రెండవ దాంట్లోకి వచ్చేసరికి మనము పక్కవాడికి మంచి చేయడానికి పూనుకుంటాము. అంటే మనం ధ్యానాన్ని నేర్చుకున్నాము, చక్కటి ఆత్మజ్ఞానాన్ని పొందినాము, ఆ ఆర్థికంగా అభివృద్ధి చెందాము, ఆరోగ్యం పరంగా బాగా జరిగింది. అప్పుడు మనం ఏం చేస్తామంటే మన లోపల ఎలాంటి మార్పు వస్తుందంటే మనం కూడా చక్కగా పిరమిడ్ వేయించుకొని అందరికీ మన గ్రామ హితకరమైనటువంటి ఉద్దేశంతో పిరమిడ్ని నిర్మాణం చేసుకుంటాం. చేసుకున్న తర్వాత మనం ఈ పిరమిడ్లలో చక్కగా ఇతరులకు ఎంత మంచి చేస్తే మనకంత మంచి జరుగుతుంది అనేటువంటి భావనతో మనం అందరినీ కూర్చోబెట్టి పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలు, స్పెషల్ మెడిటేషన్స్, అదేవిధంగా రోజు నిత్య ధ్యానాలు నిర్వహిస్తూ ఉంటాం. మన యొక్క సమయాన్ని వెచ్చించి మనం అందరు వచ్చినప్పుడు కూర్చోబెట్టి చక్కగా ధ్యానాన్ని నేర్పిస్తూ ఉంటాము. వారికి వచ్చేటువంటి సందేహాలను నివృత్తి చేస్తూ ఉంటాము. అప్పుడు వారి లోపల ధ్యానం పట్ల సరైనటువంటి భావన ఏర్పడి చక్కగా ఆరోగ్యంలో మార్పులు రావడం ద్వారా, అనారోగ్యాన్ని దూరం చేసుకోవడం ద్వారా, మానసిక ప్రశాంతత ఏర్పడడం ద్వారా వారు ప్రతిరోజు ధ్యానానికి వచ్చి, మరి రోజు అక్కడి నుండి ఇక్కడికి రావడం ఎందుకు, మేము మా ఇంటి దగ్గరే పిరమిడ్ని ఏర్పాటు చేసుకుంటే నేను కూడా అందరికీ ధ్యానం నేర్పియచ్చు కదా అనేటువంటి భావన వాళ్ళ లోపల కలిగి ఈ పుణ్యకార్యంలో, ఈ లోక కళ్యాణకరమైనటువంటి కార్యంలో వారు కూడా భాగస్థులు కావడం జరుగుతుంది. మీ పిరమిడ్కు వచ్చి ధ్యానం చేసుకునేవారు కనీసం ఒక పది మంది పిరమిడ్లు వేసుకున్నా కానీ, ఆ విధంగా పది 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 పదిగా పెరుక్కుంటా పోయినా కానీ అవి ఈరోజు మనము వందల పిరమిడ్లు కావడం జరిగింది.
మరి అట్లాగే అవి వేలలో కూడా వెళ్తుంటాయి, లక్షలలో కూడా వెళ్తుంటాయి. ఎక్కడ నుండి మొదలవుతుంది? మనం పిరమిడ్ని ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి చక్కగా పిరమిడ్లలో ప్రతినిత్యము ధ్యానం చేయించడం ద్వారా. అంటే మంచి చేయకపోయినప్పటికీ చెడు చేయకుండా ఉండడం అనేటువంటిది ఒకటోదైతే, నువ్వు పక్కవాడికి మంచి చేయడము రెండవది. నువ్వు ఇతరుల ఎదుగుదలకు ఎంత సహకరిస్తే నీకు అంత ఎదుగుదల అనేటువంటిది మొదలవుతుంది, అంత ఎదగగలుగుతావు అనేటువంటి సత్యాన్ని మనము ఈ రెండవ దాంట్లో గ్రహిస్తాము, తెలుసుకున్నాము, ఆచరిస్తున్నాం మిత్రులారా. మూడవది వచ్చేసి మరి పిరమిడ్ల దగ్గరికి వచ్చినటువంటి వ్యక్తులకు మనము పౌర్ణమి అమావాస్య ధ్యానాలకు వచ్చినప్పుడు కానీ, మరి స్పెషల్ మెడిటేషన్స్కి వచ్చినప్పుడు కానీ, ఇంకా డైలీ మెడిటేషన్కి వచ్చినప్పుడు కానీ కాఫీలు, ఛాయ్లు, టిఫిన్లు, అన్నదానము మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే పిరమిడ్ వేయించడము, ధ్యానం చేయించడము ఒక ఎత్తు అయితే, అన్నదాన కార్యక్రమాలు వచ్చిన వారి యొక్క ఆకలి దప్పికలను తీర్చేటువంటి కార్యక్రమాల్ని చేపట్టడం ద్వారా మనము మూడవ దాని లోపల చక్కగా విజయవంతం కావడం జరుగుతుంది. వాటి యొక్క వారి దగ్గర నుంచి మనం ఎలాంటి ఫలితాన్ని ఆశించకుండా మన ధర్మంగా మనం చక్కగా అన్నదానాన్ని చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ పిరమిడ్ దగ్గర పౌర్ణమి అమావాస్య ధ్యానాలు జరిగినప్పుడు మంచి సదుద్దేశంతో, సద్భావనతో మరి అన్నదానాన్ని ఏర్పాటు చేసినట్లయితే వాటి యొక్క ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. మనం ఇక్కడ కర్మయోగంలో ఫలితాలని ఆశించకుండా మన పని మనం చేస్తూ వెళ్తూ ఉంటాము. నువ్వు మంచి కర్మలు చేస్తూ ఉండు, వాటిని తిరిగి మనము పొందుతాము అనేటువంటిది ఈ మూడవ మూడవ దాని ద్వారా, అన్నదానము ద్వారా. ఒకటవది మనం సరైనటువంటి ధ్యానాన్ని చేయడము, చక్కగా ఆచరించడము ద్వారా, శాకాహార నియమాన్ని ఆచరించడం ద్వారా మన లోపల అద్భుతమైనటువంటి మార్పులు జరిగి మనము ఇతరుల ప్రాణులకు, ఇతర జీవకోటికి హాని కలిగించకుండా ఉండడం ఒకటవదైతే, రెండవది లోక కళ్యాణార్థమై పిరమిడ్లు నిర్మించడము రెండవది. మూడవది వచ్చేసి అన్నదానం చేయడము. మనము మన ఇంటి దగ్గరనే ఉండి అన్నదానాన్ని మన చేతులతో మనం డబ్బులు ఖర్చు చేసి విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం కోసము అన్నదానం చేయడం జరుగుతుంది. ఇక్కడ అంతరంగా ఇమిడి ఉన్నటువంటి సూత్రం ఏంటంటే, మనము మన చేతుల ద్వారా మనం సంపాదించిన దాంట్లో కొద్ది భాగాన్ని ఇతరులకు అన్నప్రసాదంగా అందించినప్పుడు మన యొక్క ఆత్మ సంతృప్తి చెందడం జరుగుతుంది. తద్వారా నీవు నీ జీవితంలో ఎప్పుడు కూడా అన్నం లేని సందర్భానికి వెళ్ళ వెళ్ళవు అని మన పూర్వీకులు చెప్పడం జరుగుతుంది. తన దగ్గర ఉన్నటువంటి ఏ దాన్నైనా దానం చేస్తే తిరిగి అది వందలు వేల రేట్లు తన జీవితంలోనికి రావడం జరుగుతుంది. మరి ఒకటోది మనం చక్కగా ధ్యానం చేసుకున్నాము, ధ్యానం నేర్పించాము, పిరమిడ్లు నిర్మించాము, మన యొక్క సమయాన్ని ఇచ్చాము. సమయాన్ని ఇవ్వడం ద్వారా విశ్వం మనకు సమయాన్ని ఇస్తుంది. మూడోది అన్నదానం చేయడం ద్వారా విశ్వం మనకు సమృద్ధినిస్తుంది. నాలుగోది వచ్చేసి మరి ఇంటి దగ్గరే కాకుండా మనము ఒక రోజులో మన యొక్క సమయాన్ని ఆరు వారాల్లో ఒక రోజులో మనము మన యొక్క సమయాన్ని విశ్వానికి కేటాయించడం జరుగుతుంది. మరి ఇది నాలుగవ స్టేజు. ఇంటి దగ్గరే ఉన్నావు కదా, రోజు ధ్యానం చేస్తున్నాం కదా, మరి అయిపోతుంది కదా అనుకోవడము ఒకటి. రెండవది ఏంటంటే పిరమిడ్ నిర్మాణం చేసుకొని అందరికీ చుట్టాలకు, బంధువులకు, పక్కవారికి అందరికీ ధ్యానం చేయించడము రెండవది. మూడవది వచ్చేసి పిరమిడ్ దగ్గర ధ్యానానికి వచ్చినటువంటి అందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడము మూడవది అయితే, నాలుగవది వచ్చేసి మనము వారం రోజులల్లో ఒక్క రోజుని మన కోసము, విశ్వ కళ్యాణం కోసము కేటాయించడము అనేటువంటిది నాలుగవ భాగము. మరి ఈ భాగానికి వచ్చేసరికి మనం తిరుగుతూ అందరికీ ధ్యానాన్ని చెప్తూ ఉంటాము. ఇక్కడ కర్తృత్వ భావన లేకుండా కర్మలు చేయాలి. అంటే లోపల నేను చేస్తున్నాను అనేటువంటి అహంకారాన్ని తొలగించుకొని నా ద్వారా చేయించబడుతుంది అనేటువంటి గొప్ప ఆ దైవీ గుణాత్మకమైనటువంటి భావనతో ముందుకు వెళ్తూ ఉండాలి. ఇక్కడ ఏ సందర్భంలో కూడా మనము కర్మ యొక్క ఫలాన్ని ఆశించడం లేదు. ఏ విత్తు విత్తుతే ఆ విత్తనమే ఆ చెట్టే మొలకెత్తుతుంది అనే విధంగా మనం ఇక్కడ ప్రతి సందర్భంలో కూడా నిస్వార్థ సేవని చేస్తున్నాం మిత్రులారా. మరి బయటకెళ్ళి ఎందుకు చెప్పాలి అనేటువంటి ఆలోచన చాలామందికి వస్తుంది. కొన్ని చోట్ల మనం అక్కడక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, వాళ్ళ కుటుంబంలో జరిగినటువంటి స సంఘటనలు, నువ్వు ధ్యానం చేస్తా అన్నావు, ధ్యానం చేస్తున్నావు, ఓకే, ఇంటి దగ్గర పిరమిడ్ నిర్మించుకున్నావు, అందరికీ పిరమిడ్ యొక్క శక్తిని మరి ధ్యానాన్ని పౌర్ణమాస ధ్యానాన్ని చేయిస్తున్నావు, ఓకే, అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నావు, ఓకే, మరి బయటకెళ్ళి చెప్పడం ఎందుకు అనేటువంటి ప్రశ్న రావడం జరుగుతుంది. మరి మీకు ధ్యానం చెప్పిన వాళ్ళు మేము ధ్యానం నేర్చుకున్నాం కదా అని వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటే మీ ఊరి వరకు, మీ గడప వరకు, మీ ఇంటి వరకు ధ్యానం వచ్చేదేనా?
అనేటువంటి ప్రశ్న అక్కడ మొదలు కావడం జరుగుతుంది. అంటే మనం నేర్చుకొని మన ద్వారా కరపత్రాల్ని ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి చేర్పించడం ద్వారా, ధ్యాన మిలన్ లాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా ప్రతి వ్యక్తికి ధ్యానాన్ని అందించడానికి, మహిళల లోపల మంచి చైతన్యం వచ్చేసి మహిళా సాధికారత సాధించడానికి, మహిళల్లో ఆరోగ్య అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి సాధించడానికి, నవ సమాజ నిర్మాణానికి, ఆదర్శవంతమైనటువంటి సమాజ నిర్మాణం జరగాలి అంటే మరి మనము వారంలో ఒక్కరోజుని చక్కగా విశ్వానికి కేటాయించి బయటకు వెళ్ళడం జరుగుతుంది. కరపత్రాల్ని, పాంప్లెట్ని పంచడం జరుగుతుంది. మరి ఇది లోక కళ్యాణము, ఇది నాలుగవ స్టేజ్. ఈ స్టేజ్ తర్వాత ఇంకా ఏ స్టేజ్లు ఉండవు. అప్పటికే మనము నేను చేస్తున్నాను అనేటువంటి భావనని మర్చిపోయి నా ద్వారా చేయించబడుతుంది విశ్వ కళ్యాణము అనేటువంటి భావనకు రావడం జరుగుతుంది. మరోసారి షార్ట్గా గుర్తు చేసుకుందాం మిత్రులారా. ఒకటోది వచ్చేసి మంచి చేయకపోతే చేయకు కానీ చెడు మాత్రం చేయకు. ఇది సరి అయిన సాధన చేసిన వాళ్ళకే మాత్రమే వర్తిస్తుంది. సాధన లేని వాళ్ళకు ఈ నియమం వర్తించదు. మంచి చేయకపోతే చేయకు కానీ చెడు మాత్రం చేయకు. రెండవది, లోక కళ్యాణ కోసము మనము పిరమిడ్లు నిర్మించుకొని మన యొక్క సమయాన్ని కేటాయించి అందరికీ ధ్యానాన్ని నేర్పిస్తూ ఉంటాము మన దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ. మూడవది వచ్చేసి పౌర్ణమి అమావాస్య ధ్యానాలు జరిగినప్పుడు వారందరికీ చక్కటి ఆహారాన్ని, ధ్యానామృతాన్ని అందించడం జరుగుతుంది. తద్వారా నీ జీవితంలో సం సమృద్ధి అనేటువంటిది జరుగుతుంది, సమృద్ధి రావడం జరుగుతుంది, నిత్య సమృద్ధి ఉంటుంది. నాలుగవది వచ్చేసి మనం నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని మన ఇంటికి వచ్చి మన గడపకొచ్చి చెప్పిన చెప్తేనే మనం ఈరోజు ధ్యానంలోకి వచ్చాము. మరి మనం బయటకు వెళ్తే మన ద్వారా కనీసం పది మంది ధ్యానంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన యొక్క ధర్మంగా మనము వీలైనప్పుడు వారంలో ఒక్కసారి బయటకు వెళ్ళి కరపత్రాలు పంచి ప్రోగ్రామ్ చేసి చక్కగా సాధన చేసి మనము వచ్చినట్లయితే మరి అది అనంతమైనటువంటి పుణ్యాన్ని కలిగిస్తుంది అనేటువంటిది మన పూర్వీకుల యొక్క ఉద్దేశము. మనము అలాంటి దాన్నే చక్కగా ఆచరించి కొన్ని లక్షల మందికి ధ్యానాన్ని నేర్పించాం మిత్రులారా. హాయిగా కూర్చుందాము, ప్రశాంతంగా కూర్చుందాము. మరి ఇంటి దగ్గర ఉండి చేసుకుంటే అయిపోతుంది కదా, బయటకు ఎందుకు వెళ్ళడము అనేటువంటి ప్రశ్న రావడం వల్ల మనం ఇంత వివరంగా దీన్ని చర్చించుకోవడం జరిగింది. మరి మనము మన యొక్క మండలాన్ని, మన యొక్క జిల్లాని, మన యొక్క రాష్ట్రాన్ని, మన యొక్క దేశాన్ని, మన యొక్క ప్రపంచాన్ని ధ్యానమనం చేయాలి, ధ్యానమయం చేయాలి అంటే మన యొక్క అడుగుని మనం కనీసం వారంలో ఒక్క రోజైనా బయటకు వేసి మన ద్వారా కనీసం పది మందికైనా ధ్యానాన్ని అందించేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. లోకో సమస్త సుఖినో భవంతు. హాయిగా కూర్చుందాం మిత్రులారా, ప్రశాంతంగా కూర్చుందాం.